గడ్డం వంశీకే బీసీ పోరాట సమితి మద్దతు. యువనేత గడ్డం వంశీకే బీసీ పోరాట సమితి మద్దతు ఇస్తుందని తెలంగాణ బీసీ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు మహేందర్ తెలిపారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ యువనేత గడ్డం వంశీకి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వాలని అధిష్టానాన్ని కోరామన్నారు.
ఏదైనా ముచ్చట్లు చెప్పు.
పెద్దపల్లి పార్లమెంటు స్థానాన్ని గడ్డం వంశీకృష్ణకి ఇచ్చినట్లయితే పార్లమెంటు పరిధిలో పరిశ్రమలు, నిరుద్యోగులకి ఉపాధి దొరుకుతుందన్నారు. వంశీకృష్ణ తన తాత ఆశయాలను అనుగుణంగా నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తాడని పేర్కొన్నారు.
రైట్.
విశాఖ ట్రస్టు ద్వారా రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని గుర్తు చేశారు. గత యాభై సంవత్సరాలుగా పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో జరిగిన అభివృద్ధి అంతా కూడా కాక వెంకటస్వామి, వివేక్ వెంకటస్వామి హయాంలోనే జరిగిందన్నారు. కాబట్టి వంశీకృష్ణకి టికెట్ ఇచ్చినట్లయితే భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి మాజీ మున్సిపల్ చైర్మన్ ఎల్ రాజయ్య, నాయకులు భూషణవేణి, సురేష్ గౌడ్, దొడ్డుపల్లి జగదీష్, తూముల మహేష్ తదితరులు పాల్గొన్నారు.
దాంట్లో సునీత మహేందర్ రెడ్డి, మరి ప్రవీణ్ కుమార్ రెడ్డి, మరి మూడవ పేరే గడ్డం వంశీ, నాలుగవ పేరు మరి వీ రఘువీరారెడ్డి అని, మరి ఇట్లా తొమ్మిది పేర్లు పంపడం జరిగింది. జీవన్ రెడ్డి గారి పేరు మన జిల్లా నుండి మరి నిజామాబాద్కు పోటీ చేయడానికి జీవన్ రెడ్డి గారి పేరు కూడా ఇవ్వడం జరిగింది. మరి తప్పకుండా దాదాపుగా ఇక్కడికి వెళ్ళి పంపిన లిస్టులే పేర్లు కన్ఫర్మ్ అయి వస్తాయని నేను భావిస్తున్నా. అయినా ఇప్పుడే మిత్రుడు చెప్పినట్టు మరి ఈ రాష్ట్రానికి యాభై ఏళ్ళు పని చేసినా వాళ్ళు సంపాదించి ఏదన్నా సంపాదిస్తే ఇండస్ట్రియల్ ద్వారా అది చాలా తక్కువ. ఐదేళ్ళు పనిచేసిన వాళ్ళే కోట్ల కోట్లు దోచుకుంటారు. మరి ఐదేళ్ళు పనిచేసిన వాళ్ళకంటే యాభై ఏళ్ళు చేసిన వాళ్ళు మరి ఏం ఎక్కువ కాదు, ఏ దేంట్లో చూసినా ఎక్కువ కాదు. మరి ఆ ఈ ఐదేళ్ళు పనిచేసిన వాళ్ళ దాంట్లో ఒక్కొక్కరితోటి వెంకటస్వామి లాంటి కుటుంబాలు నాలుగు కుటుంబాలు లెక్క పెట్టినా ఒకటి కాదు. అందుకొరకు వీరి సంపాదన ముఖ్యం కాదు. కష్టపడి యాభై ఏళ్ళ నుండి వెంకటస్వామి చిన్న చిన్న ఇండస్ట్రీస్ పెట్టుకుంటూ ఇండస్ట్రీస్ పెట్టి ఎదిగింది తప్ప రాజకీయంగా ఏం కాదు. మరి రాజకీయంగా ప్రజల మన్ననలు పొందిండు, అట్టడుగు బడుగు వర్గాల మన్ననలు పొంది చిన్న స్థాయి నుండి వచ్చిండు కనుక చిన్న లో స్థాయి ప్రజలతోటి మమేకమై ఉండి వాడు గెలవ వారు గెలవడం జరిగింది. ఒక మరి అది కూడా దాని తర్వాత ముఖ్యంగా మన వివేక్ గారు వివేక్ గారు చూస్తున్నాము మనము, ఎక్కడ ఏ స్కూల్లో బోర్ వేసినా మరి పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఆ బోర్ వివేక్దే అయి ఉంటుంది. ఏ స్కూల్లో బల్లలు ఇచ్చినా ఆ బల్లలు వివేకి అయి ఉంటాయి. దాదాపుగా స్కూళ్ళకు బోర్లకు పెట్టింది పేరు మరి వివేక్ ఎంపీ గారు. మరి అప్పుడప్పుడు బీద విద్యార్థులకు చదువుల కొరకై పంపించడము, విదేశీ విదేశాలకు పోయేవారికి ఆర్థిక స్తోమత లేకపోతే ఆర్థికంగా సహాయం చేయడం, వారు మరి ఎంపీగా ఏ ఎంపీ చేయనటువంటి మరి యువతకు కానీ, బీద విద్యార్థులకు కానీ, స్కూళ్ళకు కానీ, మరి ఊర్లల్లో ఒక్కొక్క ఊరుకు మూడు మూడు బోర్లున్న ఊర్లు ఉన్నాయి. అవన్నీ మరి వివేక్ గారే వేయించినటువంటి, మరి ఆ వివేక్ గారి తనయుడే ఈ వంశీ మన పెద్దపల్లి నుండి కాంగ్రెస్ తరపున మరి ఎం ఎంపీ టికెట్ ఆశిస్తున్నటువంటి వ్యక్తి, వారికే టికెట్ వస్తుంది, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. మనమందరం కూడా మీ మీడియా మిత్రులకు కూడా చెప్ కోరుతున్నా, దయచేసి మా కోఆపరేట్ చేసి కోఆపరేట్ చేసి వంశీకి మీరందరూ సహకారం చేస్తే కూడా వంశీని గెలిపించినట్టయితే మన పార్లమెంటుకు భవిష్యత్తు ఉంటుంది. అంత మొదలు ఏ వివేక్ గారి కంటే మొదలు గెలిచిన ఏ ఎంపీలు కూడా వారంలో రెండుసార్లు పార్లమెంట్ నియోజకవర్గం వర్గంను సుడిగాలి పర్యటన తిరిగి ఎవరు చేయలే. ఇటువైపు నుండి స్టార్ట్ అయితే పెద్దపల్లి ఎంటర్ అయితే మంతిని, గోదావరి కానీ, బెల్లంపల్లి, మంచిర్యాల టచ్ చేసుకుంటూ ధరంపురికి వెళ్ళి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అక్కడ స్టార్ట్ అయ్యి అన్ని నియోజకవర్గాలు ఒక్క రోజు తిరిగినటువంటి వ్యక్తి ఒక వివేక్ మాత్రమే. మన నాకు తెలిసి ఉండి ఎంఆర్ కృష్ణప్పను చూస్తున్నాం, వాళ్ళు ఒక్కసారి వస్తే మరి ఏడాదికి ఎప్పుడో కలబడుతుండే ఎంపీలు. నిన్నగాక మొన్న గెలిచిన వెంకటేష్ నేత కూడా మనం చూస్తామన్నా తుపాకీ దెబ్బేస్తామన్నా కలబడపోవు. మరి అటువంటి వివేక్ను గెలిపించుకోవాల్సిన అవసరం పెద్దపల్లి పార్లమెంటు ప్రజలది. దాంట్లో ముఖ్యంగా హెడ్ క్వార్టర్ అయినటువంటి పెద్దపల్లి మరి నియోజకవర్గ ప్రజలు కూడా తప్పకుండా మనం మనకు అవసరం కనుక భారీ మెజార్టీతోటి టికెట్ కన్ఫర్మ్ అయింది, there is no doubt, ఎవరేం చెప్పలేరు, టికెట్ కన్ఫర్మ్ అయింది అయినట్టే వారిని గెలిపించాలని. నేను నేను మాట్లాడేది టికెట్ గురించి కాదు, టికెట్ కన్ఫర్మ్ అయింది అనేదే నా ఉద్దేశం. వారిని గెలిపించాలని పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు, అలాగే మా పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలకు నేను మీ అందరినీ కోరుతున్నాను.
ఈరోజు ఈ పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ, Peddapalli parliament seat Congress party అధిష్టానము యువనేత గడ్డం వంశీకృష్ణకు ఇవ్వాలని మా బీసీ పోరాట సమితి సంఘం తరపున కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని కోరడం జరుగుతుంది. వంశీకృష్ణకు ఎందుకు ఇవ్వాలంటే, వారి తాత ఎవరైతే గడ్డం వెంకటస్వామి కాకా గారు ఉన్నారో యాభై సంవత్సరాల పాటు పెద్దపల్లి పార్లమెంటుకు అన్ని విధాలుగా సేవలు చేస్తూ పెద్దపల్లి పార్లమెంటును అభివృద్ధి చేస్తూ నిరంతరం పేదల మనిషిగా పేరుగాంచి ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పించి ఈరోజు చిరస్థాయిగా నిలిచిపోయాడు వెంకటస్వామి గారు. వారి కుటుంబంలోని వివేక్ గారు కానీ వినోద్ గారు కానీ వాళ్ళ కొడుకులు కూడా రాజకీయ పరంగా ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు ఈ పార్లమెంటు పరిధిలో కాబట్టి బెల్లంపల్లి, చెన్నూరు వారి డాడీ ఉన్న వాళ్ళ పెదనాన్న ఉన్నారు కాబట్టి వంశీకృష్ణకి ఇస్తే గెలుపు సునాయాసంగా ఉంటుందని, యువనేత కాబట్టి రేపు పార్లమెంటులో ఈ పెద్దపల్లి పార్లమెంటులోని ఉపాధి పరిశ్రమలు తీసుకొచ్చి అందరికీ ఉపాధి అవకాశాలు కల్పిస్తారని, నిరుద్యోగ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఉపాధి అవకాశాలు వస్తాయని మా యువజన సంఘం తరపున, బీసీ పోరాట సమితి తరపున కాంగ్రెస్ పార్టీని మేము కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఆయన ఈ విద్యావంతుడు, పారిశ్రామికవేత్త, విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు, పేద పిల్లలకు చదువుల కోసం ఫీజులు కట్టడం కానీ, స్కూళ్ళలో బెంచ్లు వేయించడం కానీ, హెల్త్ క్యాంపులు నిర్వహించడం కానీ, ఇలా సామాజిక సేవా కార్యక్రమంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ సుపరిచితుడిగా పెద్దపల్లి పార్లమెంటు పరిధి లోకల్ వ్యక్తిగా గుర్తింపు పొందాడు. కాబట్టి మా ఉద్దేశం బీసీల తరపున ఇక్కడ ఎస్సీ పార్లమెంటు ఎస్సీ రిజర్వ్డ్ కాబట్టి వంశీకృష్ణకి ఇవ్వాలని మేము ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది.